టాలీవుడ్ అగ్ర కథానాయకుడు నందమూరి నటవారసుడు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన Anantapuram urban T D P M L A Daggupati Prasad phone కాల్లో మాట్లాడిన ఆడియో సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సంభాషణ తెలుగు యువనేత గుత్తా ధనుంజయ్ నాయుడు, ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మధ్య జరిగిందని చెప్పాలి. వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా అనుమతులతో ఈ సినిమా ఆడిస్తున్నారా లేదా అని ఎమ్మెల్యే తెలుగు యువనేత గుత్తా ధనుంజయ్తో ప్రశ్నించడం జరిగింది. సినిమాకు అన్ని అనుమతులు ఉన్నా సరే నేను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేను, సినిమా ఆడదన్నారు, ఆడనివ్వనన్నారు అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు సెన్సేషన్గా మారింది. అవి నోరుతో చెప్పే మాటలు కావు, అంతా బూతులతో తిట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు. అయితే ఆ లంజా కొడుకు మా లోకేష్తో పెట్టుకుంటాడా, వాడి సినిమా ఆడదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ని బూతులు తిట్టిన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అను సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. బుక్కా పకీర్ నా కొడుకు లోకేష్ సార్ని తిడతాడా, వాడి సినిమా ఆడదంటూ ఫోన్లో రెచ్చిపోయిన టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మరి అలాంటి బూతులు తిట్టడంతో ఆ న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అయితే కాసేపటి క్రితమే అలాంటి బూతులు నిన్ను తిట్టలేదు, అలా రాజకీయ కుట్రలో భాగంగా ఈ యొక్క వీడియోను మాడిఫై చేసి పంపించారంటూ ఎమ్మెల్యే సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందించడం జరిగింది. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి నందమూరి అభిమానులందరూ కూడా మా ఎన్టీఆర్ అన్ననే తిడతారంటూ వారి ఇంటి ముందు కూర్చొని ధర్నాకు దిగడం జరిగింది. ఆ యొక్క ధర్నాలో భాగంగా పోలీసులు వారిని అదుపు చేయడం కూడా జరిగింది. అయితే ఇట్టి విషయం పైన ఇప్పుడు దగ్గుపాటి పురందేశ్వరి సైతం కూడా స్పందించారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే మాజీ మంత్రి, నగరి శాసనసభ్యురాలు మాజీ అయినటువంటి రోజా గారు స్పందించడం జరిగింది. అయితే ఇప్పుడు స్వయాన జూనియర్ ఎన్టీఆర్ గారి మేనత్త అయినటువంటి దగ్గుపాటి పురందేశ్వరి గారు స్పందించడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, అలా మాట్లాడడానికి సరికాదని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. దగ్గుపాటి పురందేశ్వరి గారికి జూనియర్ ఎన్టీఆర్ అంటే మక్కువ అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ మేరకు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు.